అసలు మేము ఫస్ట్ షాక్ అయ్యాము. ఏంటి రాము గారు ఢీకొచ్చారని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరెళ్లారు.
హ్మ్.
కానీ చాలా మంది ఇప్పుడు మేమే కాదు చూసే ఆడియన్స్, ఏంటి రాము ఢీకెళ్ళాడా?
ఆ!
అని కొందరు షాక్‌లో ఉన్నారు. కొందరు హ్యాపీగా ఉన్నారు మీ ఆడియన్స్.
హ్మ్.
ఇంకొందరు ఎందుకు యూట్యూబర్ ఢీకెళ్ళాడు అని చెప్పేసి కూడా కొందరు ఉన్నది థాట్‌లో, మైండ్‌లో.
హ్మ్.
త్రీ వర్షన్స్ ఉన్నాయి.
హ్మ్.
మీకేమనిపిస్తుంది దీని మీద?
నేనే షాక్ అయ్యానండి అసలు నాకు కాలొస్తే.
<laughs> ఓకే. సో, మీరెందుకు షాక్ అయ్యారు?
అంటే లైక్ ఆహ్, ఇప్పుడు ఫోక్ నార్మల్‌గా folk songs చేసుకుంటాము. ఆల్బమ్ సాంగ్స్ అవి ఇవి చేస్తున్నాము.
హ్మ్.
సడెన్‌లీ ఆహ్, ఇలా సెలబ్రిటీ సీజన్ జరుగుతుందండి నెక్స్ట్ సీజను.
హ్మ్.
సో, మీరు కంపల్సరీ ఉండాలని అనుకుంటున్నాం కంటెస్టెంట్‌గా అంటే ఆహ్, ఫస్ట్ మా నాకు కాలొచ్చింది చిట్టి మాస్టర్ దగ్గర నుంచి.
హ్మ్.
అదే టైంలో నేను ఇండియన్ ఐడల్‌లో ఆడిషన్ ఇస్తున్నా.
హ్మ్.
త్రీ డేస్ నుంచి నాకు కాల్స్ వస్తున్నాయి.
హ్మ్.
ఢీ నుంచి. అంటే చిట్టి మాస్టర్ కాల్ చేస్తున్నాడు. ఆహ్, "రారా తమ్ముడు, నువ్వే నిన్నే అనుకుంటున్నా కంటెస్టెంట్‌గా. ఇంకా నాకెవరు అంత పర్ఫెక్ట్ అనిపియట్లేదు.
హ్మ్.
ఎందుకంటే నువ్వు డౌన్ టు ఎర్త్ కిం కింది స్థాయి నుంచి వచ్చినావు, కష్టపడ్డావు.
హ్మ్.
సో, నాకు అలాంటి పర్సన్స్ అంటేనే ఇష్టము" అది ఇది అంటే, తప్పకుండా మాస్టర్, అసలు నా డ్రీమ్ నేను ఢీ స్టేజ్ ఎక్కడము. అది ఇది అని చెప్పి మాట్లాడా. కాల్ చేస్తే కన్ఫర్మేషన్ ఇవ్వాలి ఇవ్వట్లే నేను.
హ్మ్.
పాపం త్రీ డేస్ నుంచి కంటిన్యూ చేస్తున్నారు. హోల్డ్‌లో పెట్టుకున్నారు. వాళ్ళు మల్లెమాల వాళ్ళు బాగా ప్రెషర్ పెడుతున్నారు మాస్టర్‌కి.
హ్మ్.
ఏంటండి దగ్గరకొస్తుంది, మీరు ఎప్పుడు ప్రాక్టీస్ స్టార్ట్ చేస్తారు? ఆయన వస్తాడో రాడో, ఆయన మళ్ళీ అక్కడ సెలెక్ట్ అయిపోతే మన దగ్గరికి రాడు. <tsk> అలా డౌట్ డౌట్‌గా ఉండే.
హ్మ్.
కట్ చేస్తే నేను మరి అలా కోరుకున్నానేమో ఢీకెళ్ళాలని గట్టిగా.
హ్మ్.
యాహ్!
ఎళ్ళిపోయారు.
మాస్టర్ కాల్ చేసి మాస్టర్ వస్తున్నా మాస్టర్ అని చెప్పా.
హ్మ్. కానీ చిట్టి మాస్టర్ పర్ఫెక్ట్ తెలుసా మీకు? వేరే ఏ మాస్టర్ పెట్టినా కాన్సెప్ట్‌లు గాని, థీమ్‌లు గాని వర్కౌట్ అయ్యేదో అవ్వకపోయేదో తెలీదు.
హ్మ్.
బట్ మీ జోడి, మీ కాంబినేషన్ కూడా చాలా బావుంది.
అది రాసిపెట్టుందండి. <laughs>
<laughs> ఓకే. మీరు సింగర్, డాన్సర్ అవ్వాలని చిన్నప్పటి నుంచే ఉండేనా? ఎలా స్టార్ట్ అయింది? ఫోక్ ఇండస్ట్రీకి ఎందుకొచ్చారు?
ఫోక్ ఇండస్ట్రీ అంటే నేను బేసిక్‌గా చిన్నప్పటి నుంచి నేను ఓన్‌గా డాన్స్ అది ఇది చేస్తుండే.
హ్మ్.
అంటే స్కూల్‌లో అప్పుడప్పుడు ఏదైనా ఫ చిన్న చిన్న ఈ ఫంక్షన్స్ జరిగితే నేను సాంగ్స్ పాడడం.
హ్మ్.
అంటే ఆహ్, యాక్టివిటీలలో బాగా కొంచెం యాక్టివ్‌గా ఉంటుండే. ఆహ్, కల్చరల్ యాక్టివిటీలో.
హ్మ్.
సో, ఎవర్రా అంటే ఇలా రాము, మన రాము ఉన్నాడు కదా!
హ్మ్.
అని చెప్పి నేను ఎక్కడో మూలకు కూర్చున్న మైక్‌లో పిలిచేది నన్ను.
<chuckles> ఓకే.
"అరేయ్ రాము రారా పైకి రా స్టేజ్ దగ్గరికని."
<chuckles> ఆ!
సో, అట్లా కొంచెం బాగా ఎంకరేజ్‌మెంట్ ఎక్కువైపోయింది నాకు.
ఆ!
సో, ఆహ్, అందరూ మంచిగా చప్పట్లు కొట్టడము. అంటారు బాగా ఇప్పుడు స్కూల్ లైఫ్ నుంచి ఎవరికైనా స్టార్ట్ అయితది.
హ్మ్. అవును సార్. హ్మ్.
ఒక ఆర్టిస్ట్‌కి స్కూల్ లైఫ్ నుంచే బే Base point.
హ్మ్. హ్మ్.
సో, అలా నన్ను బాగా ఎంకరేజ్ చేసేది అందరూ.
హ్మ్.
పిలిచారు ఒకసారి ఆహ్, స్టేజ్ పైన పిలిచినప్పుడు నేను నా పెర్ఫార్మన్స్ ఇచ్చా.
అందరికి బా నచ్చింది. బా చేస్తున్నావురా మంచిగా ఇట్లనే కంటిన్యూ చెయ్యి అని చెప్పి మా టీచర్ వాళ్ళే నన్ను సపోర్ట్ చేసేది.
హ్మ్.
చాలా మంచి ఆహ్, చాలా అంటే చాలా ఎస్పెషల్‌గా అందరూ సపోర్ట్ చేసేది. అందులో ఎక్కువ సపోర్ట్ చేసింది మా మా సార్. ఇప్పుడు ఆయన ఇప్పటికి నాకు నేను ఆ సార్ అంటే చాలా ఇష్టం.
హ్మ్.
ఆనంద్ సార్ అని.
హ్మ్.
నాకు ప్రతి ఒక్కరి దగ్గర మనీ కలెక్ట్ చేసుకొని ఇచ్చేది నాకు.
హ్మ్.
ఏదైనా కాంపిటీషన్ ఉన్నా, ఏదైనా ఉన్నా ఆహ్, పంపించేది స్కూల్ నుంచి.
ఓకే. హ్మ్.
స్కూల్ డుమ్మా కొట్టిచ్చి మరి.
ఓకే.
అరే నువ్వు పోరా ఫస్ట్ అని చెప్పి.
అక్కడి నుంచే స్టార్ట్ అయిందన్నమాట.
అవును.
ఓకే.
ఆ! ఎళ్ళిన సారి ప్రతిసారి నాకు ఫస్ట్, సెకండ్ ప్రైజ్‌లు.
ఓకే.
మళ్ళీ.
సో, ప్రైజ్‌తోనే వచ్చేదన్నమాట.
అవును. ప్రైజ్ కొట్టుకొనే ఎళ్ళేది స్కూల్‌కి.
హ్మ్. మరిప్పుడు 'ఢీ సెలబ్రిటీలో' మనకి అంటే టైటిల్ వరకెళ్ళి మనం రాలేదు గదా!
ఆ!
అప్పుడు ఫీల్ ఎలా అనిపిచ్చింది?
టైటిల్ ఏం లేదండి.
హ్మ్.
నేను ఆల్‌మోస్ట్ జనాల దృష్టిలో విన్నరు.
హ్మ్.
నే ఇప్పుడు ఆల్‌మోస్ట్ నేనని గాదు. అక్కడ చేసిన ప్రతి ఒక్కరు విన్నర్సే. అసలు అక్కడ ఫైనలిస్ట్ నేను ఫైనలిస్ట్‌ని అండ్ అండ్ ఫైనల్ దాకా ఎళ్ళడం నేను నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయితున్నా.
హ్మ్.
ఆహ్, టైటిల్ వస్తుందా? రాదా? అనేది పక్కకెడితే మనకో టైటిల్ వచ్చింది.
హ్మ్.
'ramu rathod మంచి డాన్సర్ ఢీలో' అని చెప్పి ఒక టైటిల్ వచ్చింది.
హ్మ్.
చాలు.
సో, అక్కడి వరకే సర్దుకుంటా అంటారు.
సర్దుకోను.
ఆ!
సాటిస్ఫై అయినా.
ఓకే.
హ్మ్.
మళ్ళీ నెక్స్ట్ సీజన్‌కి మళ్ళీ సెలబ్రిటీ సీజన్స్ పెడితే వెళ్ళే ఛాన్సెస్ ఏమైనా ఉందా? లేదంటే మళ్ళీ డైరెక్ట్ కొరియోగ్రాఫర్‌గెళ్తారా?
కొరియోగ్రాఫా?
ఆ!
ఎవరు?
మీరు.
నేనా?
ఆ!
ఆ! సారీ అండి.
<laughs>
నాకు ఈ లైఫే బావుంది.
ఓకే.
ఆర్టిస్ట్‌గా నా నా ఆర్ట్‌ని ఆహ్, చూడాలి చాలా మంది ఇంకా ఫ్యూచర్‌లో.
హ్మ్. అంటే చాలా మంది 'ఢీలో' చేసిన డాన్సర్సే కొరియోగ్రాఫర్స్‌గా చేస్తున్నారు గదా ఇప్పుడు. అందుకంటున్నాను. ముందు ముందు ఏమైనా.
అవునవును. అహా! లేదండి.
హ్మ్.
అంటే ఆర్టిస్ట్‌లు వేరే, మళ్ళీ ప్రొఫెషనల్‌గా డాన్సర్స్‌గా ఎళ్ళిన వాళ్ళు వేరే కదా!
హ్మ్.
వాళ్ళు కొరియోగ్రాఫర్స్ అయ్యే చాయిసెస్ ఉంది.
హ్మ్.
అండ్ ఆహ్, బికేమ్ ఆర్టిస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి వాళ్ళు.
హ్మ్.
మేము ఆల్రెడీ ఆర్టిస్ట్‌లం కాబట్టి మమ్మల్ని పిలిచారాళ్ళు.
ఓకే.
ఆ!
అండ్ ఇంకొకటి ఇది నా పర్సనల్ క్వెషన్. మీరు రాథోడ్లు కదా!
ఆ! అవునండి.
రాథోడ్లకు బోలెడు పైసలుంటాయంట నిజమేనా?
ఆ!
బోలెడు పైసలుంటాయంట కదా మీ దగ్గర?
బోలెడు పైసలుంటే ఈ ఫీల్డ్‌లోకి ఎందుకొస్తాం?
ఆ!
ఏదో ప్రొ ఏదో ప్రొడ్యూస్ ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్ లెక్కనో ఏదో అయితాం ఇంత కష్టపడతామా?
పైసలకి దీనికి సంబంధం ఏంటి? <laughs> లేదు. వాళ్ళకి పొలాలెక్కువుంటాయంట. పెద్ద పెద్ద ఇల్లులుంటాయంట.
ఆ! అంటే మా దాంట్లో చాలా మందున్నారు.
హ్మ్.
చాలా అంటే చాలా మందున్నారు. వాళ్ళకి బ్యాక్‌గ్రౌండ్ చాలా గ గట్టిగానే ఉంటది.
హ్మ్.
మా దాంట్లో.
హ్మ్.
కానీ ఇప్పుడు లైక్ అందరి అందరి దాంట్లో అలాగే ఉంటారండి. ఇప్పుడు కమ్యూనిటీ ప్రతి కమ్యూనిటీలలో గొప్ప వాళ్ళుంటారు.
హ్మ్.
పేదోళ్ళుంటారు.
హ్మ్.
అన్నీ ఉంటాయి.
ఓకే.
సో, మాది మేము మిడిల్ క్లాసే.
మిడిల్.
హ్మ్. చాలా Poor family.
ఓకే.
So, అదంతా చూసినా కాబట్టి ఇంత కష్టపడి ఇక్కడి దాకొచ్చా.
హ్మ్.
<chuckles> యెస్.
సో, అలా నెట్టుకొచ్చారన్నమాట. ఓకే. మీరు అంటే మీ రాథోడ్ సైడ్ నుంచి చాలా మంది ఈ మధ్య కాలంలో చాలా మందొస్తున్నారు బయటికి టాలెంటెడ్ వాళ్ళు.
హ్మ్. హ్మ్.
మొత్తం కింద కామెంట్‌లు చూసుకుంటే అన్ని అంటే లైక్ బంజారా వాళ్ళే పాజిటివ్ కామెంట్స్. అంటే వేరే వాళ్ళు పెడతలేరని గాదు.
హ్మ్.
వాళ్ళు మేము మీకు బాగా సపోర్ట్ చేస్తున్నారు.
హ్మ్. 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 అవును.
హ్యాపీగా ఉంది మా సైడ్ నుంచి వెళ్ళినప్పుడు అని చెప్పేసి.
హ్మ్.
అలాంటి మీ వాళ్ళ సైడ్ నుంచి అప్రిషియేషన్స్ ఏమొస్తున్నాయి మీకు?
ఆ! అలా వాళ్ళైతే కంప్లీట్‌గా అసలు నాకంటే బాగా వాళ్ళెక్కువ ఫీల్ అవుతున్నారు పాపం.
<laughs>
నేనెక్కడికెళ్ళినా కలిసినప్పుడు అసలేంటి బ్రో నీకే టైటిల్ అనుకున్నాము. నీకే టైటిల్ అనుకున్నాము అది ఇది అని చెప్పి పాపం వాళ్ళు బాగా డిసప్పాయింట్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
బట్ నేను చెప్పా. అది కాదు బ్రో ఇప్పుడు <tsk> మన వర్క్ మనం హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాం. హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టాం. డే అండ్ నైట్ ప్రాక్టీస్ చేసాం.
హ్మ్.
ఇదేంటంటే మేము కొత్తగా చూయించాలనే ఒక ఉద్దేశంతోటి ఆహ్, ఆ ఎల్‌ఈడీ స్క్రీన్ మీద అలా మా యాక్ట్ చూయించినాం. బట్ అది సక్సెస్ అవ్వల. అయిందనుకున్నాం. <tsk> ఆ హండ్రెడ్ పర్సెంట్ అయింది.
హ్మ్. హ్మ్.
బట్ ఏదో ఒక చిన్న డాన్స్ తగ్గిందని ఒక చిన్న ఇదంతే.
హ్మ్. చేస్తారు కానీ ఆ పెర్ఫార్మన్స్‌లో చేయలేదంతే.
యెస్.
సో, పార్షియాలిటీస్ ఉంటాయా అక్కడ బాగా ఢీలో?
అక్కడ పార్షియాలిటీస్ అనేది ఏం లేదండి.
నిజం జెప్పండి.
ఓపెన్‌గా చెప్తాను. పార్షియాలిటీ పార్షియాలిటీ గనక ఉంటే నేనసలు సెలెక్ట్ అయితానా?
ఎందుకంటే చాలా బిఫోర్ సీజన్స్‌లో చూసుకుంటే ఇంకా టాలెంటెడ్ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళకి టైటిల్ రాలేదు. వేరే వాళ్ళకొచ్చింది కొన్ని సీజన్స్‌లో. ఈ సీజన్‌లో అలా ఏమన్నా పార్షియాలిటీస్ చూపిచ్చారని.
అహా! లేదండి. లేదు. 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 యాక్చువల్లీ ఆహ్, మా హ్మ్.
హ్మ్.
మేబీ నాకు తెలిసి చాలా వరకు హ్మ్. ఆహ్, వేరే షోస్‌లలో చూడొచ్చు గానీ, 'ఢీలో' నాకు తెలిసి లేదు.
హ్మ్.
నిజంగా జెన్యూన్‌గా వచ్చింది.
హ్మ్.
జెన్యూన్ అది.
ఇప్పుడు మీరు పెర్ఫార్మన్స్ చేసిన తర్వాత జడ్జెస్ కామెంట్స్ ఇస్తుంటారు గదా!
అవునవును.
జెన్యూన్ ఇస్తుంటారా? కావాలని ఇస్తుంటారా? లేపాలని ఇస్తుంటారా?
ఆ! జ జెన్యూన్ అండి. ఇప్పుడు ఒక వర్క్‌ని ప్యాషన్‌గా వాళ్ళంత కష్టపడి ఆ స్టేజ్ పైనున్నారు.
హ్మ్.
ఈవెన్ నేను గూడా ఆ స్టేజ్ పైన ఉన్నప్పుడు నాకేదనిపిస్తే అదే చెప్తా.
హ్మ్. హ్మ్.
ఫర్ సపోజ్ నా పెర్ఫార్మన్స్‌లో బాగున్నప్పుడు అందరూ ఖచ్చితంగా వ ఎందుకు గణేష్ మాస్టర్ నా టీవీ యాక్ట్ చేసినప్పుడు, టీ టీవీ యాక్ట్ చేసినప్పుడు ఫార్టీ మినిట్స్ అసలు నాన్ స్టాప్‌గా విజిల్స్ నాన్ స్టాప్‌గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్ అది కట్ జే కట్ చేసారు అదంతా.
హ్మ్. హ్మ్.
ఎడిటింగ్ అదంతా టైం సరిపోక.
<clears throat> అవును. హ్మ్.
సెట్ మొత్తం ఊగిపోయింది.
హ్మ్.
అక్కడే విన్ అయ్యాననిపించింది నాకు.
హ్మ్.
అసలు ఆ మూమెంట్ వామ్మో! అనిపించింది నాకు.
హ్మ్.
లైఫ్‌లో మళ్ళీ వస్తదా? రాదా? అనిపించింది.
ఓకే.
అంత మంచి మూమెంట్ అది.
హ్మ్.
అంటే వాళ్ళు మనస్ఫూర్తిగా లైక్ చేస్తే ఖచ్చితంగా అది ఉన్నది ఉన్నట్టుగానే చెప్తారు.
హ్మ్.
అవును.
కానీ కొందరు డైరెక్షన్ డిపార్ట్‌మెంట్ వీళ్ళు వీళ్ళు కొన్ని ఎడిటింగ్‌లో తీసేస్తుంటారు గదా! ఏ పొగిడినయి గాని, లేదంటే అప్రిషియేట్ జేసినయి గాని, టెలికాస్ట్ చేయకపోవడం అట్లా జరుగుతుంటది గదా!
లేదు. లేదు. అది, అది ఏమో అండి. అంత నాకు అంత ఐడియా లేదు. బట్ నాకైతే నా వరకి నాకు జెన్యూన్ కామెంట్స్ వచ్చాయి.
హ్మ్. హ్మ్.
జెన్యూన్‌గానే నాకంత రన్ అయిందక్కడ.
ఓకే.
హ్మ్.